పిఠాపురం మండలం పి దొంతమూరు గ్రామంలో తుఫాన్ కారణంగా సుడిగాలి బీభత్సం సృష్టించింది. మాజీ ఎమ్మెల్యే వర్మ కొండేవరం, నిదానం దొడ్డి మరియు దొంతమూరు తుఫాన్ బాధితులను పరామర్శించి వారందరికీ భోజనాలు అందజేశారు. వర్మ మాట్లాడుతూ ఈదురు గాలుల కారణంగా చెట్లు విరిగిపడ్డాయి, ఇంటి పైకప్పులు ఎగిరిపోవడం జరిగింది. గ్రామాల్లో పెంపుడు మేకలు మరణించాయని, ఒక్కొక్క గ్రామంలో సుమారు డెబ్బై ఇళ్లు పాక్షికంగా దెబ్బతినడం జరిగిందని, ఒక్కసారిగా వచ్చిన గాలులతో గ్రామస్తులు భయాందోళనకు గురైనారని తెలిపారు. భారీ వర్షం, గాలులతో పాటుగా భారీ నష్టాలు ఏర్పడ్డాయని, ప్రభుత్వం నష్టపోయిన తుఫాన్ బాధితులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సక్కుమల్ల గంగాధర్, పోకనాటి వీరబాబు, చిరంజీవి మరియు ఎస్వి రవివర్మ తదితరులు పాల్గొన్నారు.
ఎదర.
మా వంతు సాయంగా కొండవరం అలాగే మా ఊరు దంతమూరులో కూడా భోజన కార్యక్రమాలు పెట్టడం జరిగింది. ఎంచేతంటే ఈ టైంలో ఇంట్లో మరి భోజనం చేసుకునే సమయం ఉండదు, వసతి ఉండదు, అంతా బాధలో ఉన్నారు కాబట్టి మా గ్రామంలో మరి వాళ్ళకి ఎన్ని రోజులు అవసరం అన్ని రోజులు కూడా మా బ్రదర్ వాళ్ళందరూ చూస్తారని కూడా తెలియజేస్తున్నాం. ఇప్పుడు కొంతమందికి నేను డిస్ట్రిబ్యూట్ చేసి వెళ్తున్నాను, వాళ్ళు మిగిలిన వాళ్ళకి ఇస్తాను.